హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే ఇంటర్లింక్లో కొత్తగా ఒక అప్డేట్ అనేది వచ్చింది. ఫస్ట్ అప్డేట్ ఏంటంటే వాలెట్ ఎట్లా క్రియేట్ చేసుకోవాలి, వాలెట్ నుంచి మనీ ఎట్లా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి, దానికోసం క్లారిటీగా ఒక వాలెట్ క్రియేషన్ కోసం ఒక అప్డేట్ అనేది ఇచ్చారు. దానికోసం మీరు ఫస్ట్ ప్లే స్టోర్ ఓపెన్ చేసి ఇంటర్లింక్ అని టైప్ చేసి ఇక్కడ అప్డేట్ వస్తుంది, యాప్ అప్డేట్ ఉంటుంది, ఇక్కడ అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇట్లాగ ఇంటర్ఫేస్ అని వస్తుంది. ఇక్కడ వెరిఫైడ్ ILTG అని వస్తుంది. ఇప్పుడు వరకు లేదు, ఇది కొత్తగా ఇప్పుడు వచ్చింది ఇట్లాగా. అది దానికోసం కూడా నేను క్లారిటీగా చెప్తాను ఈ వీడియోలో. ఫస్ట్ ఏం చేస్తారంటే ఇక్కడ 4 ఐకాన్స్ ఉన్నాయి కదా, కింద క్లారిటీగా చూడండి, ఇక్కడ 4 ఐకాన్స్ ఉన్నాయి కదా. ఈ 4 ఐకాన్స్లో ఫస్ట్ ఐకాన్ ఉంది కదా, ఇక్కడ గ్లోబ్ ఐకాన్ ఉంది కదా, ఈ గ్లోబ్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఈ గ్లోబ్ ఐకాన్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ టాప్లో ఇక్కడ చూడండి క్లారిటీగా ఇక్కడ వాలెట్ అని ఉంటుంది. ఆ వాలెట్ మీద క్లిక్, ఆ వాలెట్ ఉంది కదా, ఆ వాలెట్ మీద క్లిక్ చేయండి. వాలెట్ ఎట్లా ఓపెన్ అవుద్ది, ఇక్కడ చూడండి క్రియేట్ వాలెట్ అని ఉంది కదా, ఈ క్రియేట్ వాలెట్ అని ఉంది కదా, ఆ క్రియేట్ వాలెట్ మీద ఒకసారి క్లిక్ చేయండి. ఇక్కడ 6 డిజిట్ పాస్కోడ్ అని అడుగుతుంది. ఆ పాస్కోడ్ మీ ఇష్టం, ఏదైనా ఎంటర్ చేసుకోండి, ఓకేనా. మీకు నచ్చింది మర్చిపోకుండా ఉండాలి, అది మర్చిపోతే మాత్రం ఆ వాలెట్ అనేది ఓపెన్ కాదు, ఓకేనా. 6 డిజిట్ పాస్వర్డ్ ఎంటర్ చేసుకుని ఇక్కడ అథెంటికేషన్ విత్ ఫేస్ అని ఉంది కదా, ఇది ఎనేబుల్ చేసుకోండి. ఇది ఎనేబుల్ చేసుకుంటే మీ ఫేస్ ఐడితో ఆటోమేటిక్గా ఓపెన్ అయిపోద్ది, ఓకేనా. నెక్స్ట్ తర్వాత నెక్స్ట్ క్లిక్ చేయండి. ఇక్కడ ఫింగర్ ప్రింట్ సెన్సార్ అడుగుతుంది, మీ ఫింగర్ ప్రింట్ కూడా ఇచ్చుకోండి, ఓకేనా. ఇచ్చుకోగానే ఇట్లాగా క్రియేట్ your wallet అని వస్తుంది. ఇట్లాగా your all set for wallet is created successful అని వస్తుంది అనమాట. అలా రాగానే కంటిన్యూ అని క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి గైస్, ఏంటంటే మనం వాలెట్ అనేది క్రియేట్ చేసుకున్నాం. మనం వాలెట్ అనేది క్రియేట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి టోకెన్ నెఫ్ట్ హిస్టరీ అని ఉంది కదా, ఇవన్నీ టోకెన్స్ అనమాట. ఇథోరియం టోకెన్, USD, Binance అన్నీ ఉన్నాయి. అవి ఎట్లా క్రియేట్ చేసుకోవాలో అన్నీ కూడా చెప్తాను. దీనికోసం తెలియని వాళ్ళు ఆల్రెడీ దీంట్లో ట్రస్ట్ వాలెట్ కూడా వస్తుంది ఫ్యూచర్లో, అది ఎట్లాగా నేను క్లారిటీగా చెప్తాను, ఓకేనా. ఇప్పుడు ఆల్రెడీ మనం పాస్కోడ్ అంటే ఫేజెస్ ద్వారా లాక్ అనేది సేవ్ చేసుకుని పెట్టుకున్నాం కదా, అది మీరు మ్యాక్సిమం ఆ ఫోటో స్క్రీన్ షాట్ తీసుకున్నారు కదా, అది డ్రైవ్లో పెట్టుకోవడానికి చూసుకోండి, ఓకేనా. ఎందుకంటే పాస్కోడ్ చాలా ఇంపార్టెంట్, ఆ పాస్కోడ్ లేకపోతే మీరు లాగిన్ అన్నది కాలేరు, ఓకేనా. మెయిన్ ఏంటంటే ఇక్కడ చూడండి, కింద చూడండి క్లారిటీగా, ఇక్కడ ఇది క్లిక్ చేయండి. ఇది క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి, ఇక్కడ ప్రొఫైల్ సింబల్ ఉంది కదా, ఆ ప్రొఫైల్ సింబల్ మీద క్లిక్ చేయండి. ఆ ప్రొఫైల్ సింబల్ మీద క్లిక్ చేయగానే మీకు ఇట్లా ఇంటర్ఫేస్ అనేది ఇట్లా వస్తుంది, ఓకేనా. ఇట్లా ఇంటర్ఫేస్ అని రాగానే మీరు పైన కనెక్ట్ అవ్వని అప్పుడే కనెక్ట్ చేసుకోకండి, ఓకేనా. కనెక్ట్ చేసుకున్నారా మీ అకౌంట్ అనేది డిస్మాంటిల్ అయిపోద్ది, మీ అకౌంట్ అనేది వర్క్ కాదు, ఓకేనా. మీరు ఏం చేస్తారంటే ఇట్లా కిందకి స్క్రోల్ చేయండి. ఇట్లా క్రిందకి స్క్రోల్ చేయగానే ఇక్కడ చూడండి, ఇక్కడ క్లారిటీగా చూడండి, ఇక్కడ ఎంటర్ ఎవర్ ఇన్వైట్ కోడ్ ఉన్నది. ఎవరు ఇన్వైట్ కోడ్, మిమ్మల్ని ఎవరినైతే రిఫర్ చేశారో వాళ్ళ ఇన్వైట్ కోడ్ మాత్రమే ఎంటర్ చేయాలి. వేరే ఎవరు ఇన్వైట్ కోడ్ ఎంటర్ చేసినా మీ అకౌంట్ అన్నది డిస్మాంటిల్ అయిపోద్ది, మీ అకౌంట్ అనేది వర్క్ కాదు, మీకు విత్డ్రాలు రావు, ఏమీ రావు, మీ ఎన్ని టోకెన్స్ ఎన్ని చేసినా వేస్ట్, ఓకేనా. ఇప్పుడు మ్యాక్సిమం అందరికీ గ్రూప్లో ఉన్న వాళ్ళందరికీ నేనే రెఫర్ చేశాను కాబట్టి నా రెఫరల్ కోడ్ వచ్చేసి ఇక్కడ పైన ఉంది చూసుకో, ఇది నా రెఫర్ కోడ్. నా రెఫర్ కోడ్ ఎంటర్ చేసి ఇట్లా సబ్మిట్ అనేది క్లిక్ చేయండి, ఓకేనా. సబ్మిట్ అనేది క్లిక్ చేసిన తర్వాత అలాగ అప్ సైడ్కి వచ్చి ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి క్లారిటీగా, ఇక్కడ లాస్ట్ స్టెప్ ఇది కనెక్ట్ now అని క్లిక్ చేయాలి. ఇట్లా కనెక్ట్ now అని క్లిక్ చేయగానే మన హెచ్సిఎస్ వాలెట్ అంటే మనం ఇక్కడ సబ్మిట్ చేసాం కదా, నా వాలెట్ అంటే నేను ఏదన్నా మైనింగ్ చేసినా, నేను ఏదైనా డబ్బులు వేసినా, నేను ఏదైనా డబ్బులు తీసినా మీకు కూడా కమిషన్ రూపంలో మీకు కూడా వస్తుంది. ఎందుకంటే నేనే మిమ్మల్ని రెఫర్ చేశాను కదా, అట్లాగా మీకు కూడా మనీ అన్నది వస్తుంది, ఓకేనా. అట్లాగా రావడానికి అప్పుడు జస్ట్ ఇట్లా కనెక్ట్ చేస్తే నా అకౌంటు, మీ అకౌంటు, మీ ILTX account, ఈ హెచ్ఎస్ ఈ అకౌంట్కి లింక్ అనేది అయిపోద్ది అన్నమాట. అంతే ప్రాసెస్, ఓకేనా. దీనివల్ల ప్రాఫిట్ ఏంటంటే మీరు ఇప్పుడు వాలెట్ అనేది క్రియేట్ చేసుకున్నారు, ఓకేనా. ఈ వాలెట్లో మెయిన్ థింగ్స్ ఏంటంటే ఇక్కడ ఇన్వైట్ కోడ్ అన్నది మెయిన్. ఈ invite code first main thing. Second వచ్చేసి మీరు ఇందాక పాస్కోడ్ అంటే 12 పేజెస్ పాస్కోడ్ అనేది స్క్రీన్ షాట్ తీసుకున్నారు కదా, అది కూడా చాలా ఇంపార్టెంట్. అది పోయినా మీ అకౌంట్ అనేది వర్క్ కాదు. అట్లాగే మీరు పెట్టుకున్న ఫస్ట్ పాస్కోడ్ 6 డిజిట్ కోడ్, ఈ మూడు కంపల్సరీగా ఈ అప్డేట్లో కంపల్సరీగా ఉండాలి అని చెప్పి ఆల్రెడీ మనకి వాళ్ళ అప్డేట్లో అన్నది ఇచ్చారు. సో అందరూ ఈ మూడు తప్పకుండా వీడియో చూసి క్లారిటీగా చూసి తప్పులు లేకుండా చేసుకోండి. ఒకవేళ ఒక్క మిస్టేక్ చేసినా మీ అకౌంట్ అనేది విత్డ్రాల్కి పనికిరాదు. మీరు ఎన్ని కాయిన్స్ కలెక్ట్ చేసుకున్నా వేస్ట్, ఓకేనా. Thank you. కరెక్ట్గా చేసుకోండి. ఇక్కడ ఇన్వైట్ కోడ్, అక్కడ పాస్కోడ్, స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ లాస్ట్ మీరు అక్కడ పాస్కోడ్ అనేది మర్చిపోకండి. పాస్కోడ్ పెట్టుకున్నారు 6 డిజిట్ కోడ్, అట్లాగా మీరు 12 పేజ్ ఉండదు కదా, స్క్రీన్ షాట్ తీసుకుని కాపీ చేసుకుని ఎక్కడో దిక్కున మీ నోట్స్ యాప్లోనే మీ ఫ్రెండ్స్కో మీ ఎవరికో చాట్లు ఉంటాయి కదా, అక్కడెక్కడ సేవ్ చేసుకోండి. ఆ స్క్రీన్ షాట్ మీరు స్క్రీన్ షాట్ తీసుకున్నారు కదా, ఆ స్క్రీన్ షాట్ తీసుకెళ్ళి డ్రైవ్లో సేవ్ చేసుకోండి. డ్రైవ్లో INTERLINK కోడ్ అని చెప్పి ఒక నేమ్తో అది సేవ్ చేసుకుని పెట్టుకోండి, ఓకేనా? ఫ్యూచర్లో ఎప్పటికైనా ఉపయోగపడుతుంది, ఓకేనా? ఇవి ఏమి మర్చిపోకుండా ఇన్వైట్ కోడ్ కూడా మీరు కరెక్ట్గా నా ఇన్వైట్ కోడ్ ఇవ్వండి. XC ఇక్కడ చూడండి, నా ఇన్వైట్ కోడ్ ఇక్కడ క్లారిటీగా ఉంది చూడండి. ఈ ఇన్వైట్ కోడ్ మాత్రమే ఇవ్వండి. ఏ ఇన్వైట్ కోడ్ ఇచ్చినా మీ అకౌంట్ అనేది వర్క్ కాదు. XC5KTQ5Y, ఓకేనా? కరెక్ట్గా ఈ అకౌంట్ ఈ కోడ్ మాత్రమే ఇవ్వండి, ఓకేనా? Thank you very much. అలాగే నేను ఈ లింక్ ఉన్నది కదా, ఈ లింక్ కూడా మీకు గ్రూప్లో పోస్ట్ చేస్తాను. ఆఫ్టర్ వీడియో పోస్ట్ చేసిన తర్వాత గ్రూప్లో ఈ కోడ్ ఇన్వైట్ లింక్ కూడా పేస్ట్ చేస్తాను, ఓకేనా? మీరు అక్కడి నుంచి కూడా క్లెయిమ్ చేసుకోవచ్చు, ఓకేనా అకౌంట్ని. Okay, thank you very much.